హాయ్ అండి, good morning, welcome to Restart Couples. ముందుగా మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. చాలా రోజుల తర్వాత నేనైతే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏమిటో కాదు, నవరాత్రి టైంలో అయితే ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి ఒక పూజ అనేది చేస్తారనమాట. అదేనండి కన్యా పూజ అంటారు. ఆర్మీ క్వార్టర్స్లో అయితే ఇది అందరూ నార్త్ ఇండియన్స్ చాలామంది ఈ పండగనైతే చేస్తారనమాట. చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళకి బొట్లు పెట్టి, అలాగే వాళ్ళకి అన్నం పెట్టి, ఇంకా పిల్లలకి గిఫ్ట్లనే ఇస్తారనమాట. ఇది చాలా వీళ్ళు పెద్ద పండగ చేసుకుంటారు దీన్ని. ఇదేనండి విజయదశమి. దీన్ని నవరాత్రి అని కూడా అంటారు. నవరాత్రి అంటే నైన్ డేస్ ఫాస్టింగ్ ఉంటారనమాట. వాళ్ళు ఫాస్టింగ్ ఉండి పూజలు చేస్తూ ఉంటారు. ఇది ఆర్మీ క్వార్టర్స్లో నేను తీసిన వీడియో అనమాట. ఇది మేమైతే ఇక్కడ జమ్మూలో ఉంటాం కదా, ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇంకా అంత సెవెన్ మంది లేదా నైన్ నెంబర్స్, సెవెన్ నెంబర్స్ అట్లా లెక్క పెట్టుకొని చేస్తారనమాట చిన్నపిల్లలకి. వీళ్ళతో పాటు ఒక బాబు కూడా, ఒక తొమ్మిది మంది పాపలు అనుకో, వాళ్ళతో కలిసి ఒక బాబును కూడా చేస్తారనమాట. కంపల్సరీ ఒక బాబు అనేది కావాలి. మగవాళ్ళు కూడా, మగపిల్లల్ని కూడా చేస్తారనమాట. నేనైతే చూస్తున్నాను, నేను చూసి ఓహో దీది చెప్పాను ఆవిడకైతే, దీది నేను ఒక వీడియో తీసుకుంటాను, నేను వీడియో తీసుకొని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అంటే, ఓకే తీసుకో అని చెప్పేసేసి చెప్పేసింది అనమాట. అందుకని నేను ఇంకా వీడియో తీద్దామని వెళ్ళాను. ఇంకా ఆ దీది అయితే ఫస్ట్ పిల్లలకి పాలతో ఇంకా నీళ్ళతో వాళ్ళ కాళ్ళు కడిగిందనమాట. అవి కడిగిన తర్వాత వాళ్ళకి బొట్టు పెట్టేసేసి వాళ్ళని అక్షింతలు వేస్తారనమాట, ఆశీర్వదించినట్లు. చిన్నపిల్లలు చాలా వీళ్ళు ఇక్కడ చాలా నమ్ముతారనమాట, పిల్లలకి ఇలా కన్యా పూజ చేయాలి అని చెప్పేసేసి. ఈ నవరాత్రి ఫైవ్ డేస్ నుంచి స్టార్ట్ చేస్తారనమాట. పిల్లలు ఎట్లా వస్తారంటే, మీ ఇంటి దగ్గర ఆడపిల్ల ఉందా, మీ ఇంటి దగ్గర ఆడపిల్ల ఉందా అని తిరుగుతూ ఉంటారనమాట. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఖుషి అయిపోతారు. ప్రతి ఇంటికి వెళ్ళేసేసి తినేసేసి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ తీసుకొని వస్తారనమాట. పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్ అవుతారు. ఇంకా మా పాప అయితే మమ్మీ మమ్మీ నేను వెళ్తాను, నేనైతే వద్దని చెప్పేసేసాను. అయినా కానీ నేను వెళ్తానని చెప్పేసి ఏడ్చేసింది అనమాట. అందుకని సర్లే అని చెప్పేసేసి నేను పంపించాను పిల్లలతో పాటు. ఇక్కడ చూడండి, వీళ్ళైతే తెలుగు వాళ్ళు పిల్లలు మాతో పాటే ఉంటారు ఇక్కడ. అలాగే అన్ని క్యా అన్నీ స్టేట్ వాళ్ళు ఉన్నారనమాట. అలాగే తమిళనాడు వాళ్ళు ఉన్నారు, గుజరాత్ వాళ్ళు ఉన్నారు, అలాగే ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరు ఉన్నారనమాట. ఇదేనండి నవరాత్రి పూజ అంటే. చిన్నపిల్లలకి ఇలా కాళ్ళు కడిగేసి పిల్లల్ని ఆశీర్వదించి చేస్తారనమాట ఇలాగా. దీంతో పాటు వాళ్ళకి ఫుడ్ కూడా ఇప్పుడు ఒక టూ ఐటమ్స్ కర్రీసు, అలాగే పూరి, ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళు ఏదైతే వండి పెడతారో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే స్టేట్ వైజ్గా వేరే వేరే స్టేట్ వాళ్ళు వేరే రకంగా వండుకుంటారు కాబట్టి ఈవిడైతే ఏం పెడుతుందో పిల్లలకి మనకైతే తెలియదు, వేచి ఉండాల్సిందేను. ఇదిగో వీడండి బాబు, నేను చెప్పాను కదా. ఇంకా తొమ్మిది మంది ఆడపిల్లలైతే పదోది బాబు కావాలి కంపల్సరీ. ఈవిడైతే చూడండి ఆలు కర్రీ చేసింది. అలాగే శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు కర్రీ చేసింది, పూరీ చేసింది. వీళ్ళైతే స్పెషల్ ఏంటంటే ప్రసాదం కింద ఏం చేస్తారంటే వీళ్ళు ఇది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, వైట్ ఉప్మా రవ్వ, ఆ ఉప్మా రవ్వని వీళ్ళు చేస్తారనమాట. దానికి స్పెషల్ అలాగే కీర్ చేస్తారు. పిల్లలైతే మంచిగా తింటున్నారు. ప్రతి ఇంటికి ఎవరు వచ్చి పిలిస్తే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారనమాట. ఇక్కడైతే ప్రాబ్లం ఏమి ఉండదు, ఎవరన్నా వచ్చి బయటికి తీసుకెళ్తారు అని చెప్పేసి అలా ఏం లేదనమాట. ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ సేఫ్ ఉంటారు, దీంట్లో అయితే ప్రాబ్లం ఏం లేదు. దీంతో పాటు అయితే ఆవిడ చూడండి అప్పడాలు కూడా వేసింది. పిల్లలు అయితే మంచి హ్యాపీగా తినడం స్టార్ట్ చేశారు. అలాగే తినడం అయిపోయింది. ఇప్పుడు గిఫ్ట్లు భారీ వచ్చేసేసింది. చూడండి ఆవిడ ఏమేమి తీసుకొచ్చింది. ఒక హ్యాంకీ, అలాగే బొట్టు బిళ్ళలు, క్లిప్ ఒకటి, ఇంకా హెయిర్ బ్యాండ్ ఒకటి, అలాగే కోను ఫిఫ్టీ వన్ రూపీస్ అనమాట, యాభై ఒక్క రూపాయి అట్లా. ఇంకా కే అరటి పండు కూడా ఇచ్చారనమాట పిల్లలకి. ప్రతి ఒక్కరికి అందరికీ ఎంతమంది అయితే వస్తారో అంతమందికి గిఫ్ట్స్ అనమాట. మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేసేసేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దండి. పిల్లలైతే చాలా ఖుషి అయిపోయారు అనమాట. వీళ్ళు వచ్చి ఫుడ్ ఏం తినరండి, గిఫ్ట్స్ ఏమి ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు పిల్లలైతే. అందరికీ గిఫ్ట్లు ఇచ్చేసేసారు. లాస్ట్కి నేను చెప్పాను లాస్ట్కి ఉండండి ఒక ఫోటో తీ తీస్తానని చెప్పి, అలాగే ఫోటో కోసం స్టార్ట్ అయిపోతున్నారు. మా వీడియో కనుక మీకు నచ్చిన